Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు స్పెషల్గా అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, చాలా బాగున్నాయి. అండ్ అండర్ బడ్జెట్లోనండి. ప్రైస్ చూస్తే మాత్రం మీరు కూడా షాక్ అవుతారనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వర్క్ అయితే ఎంత నీట్గా ఉందో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. అండ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడైతే డ్యామేజ్ ఊడిపోయినట్టు అలా అయితే ఏం కనిపించట్లేదు. అండ్ చూడండి మధ్య మధ్యలో అయితే పల్స్ కూడా ఇచ్చేసారు, కుందన్స్ ఇచ్చారు. గ్రీన్ కుందన్స్ ఉన్నాయి అండ్ రెడ్ కుందన్స్ కూడా ఉన్నాయి. అండ్ వర్క్ అయితే చాలా యూనిక్గా ఉంది చూడండి. మధ్యలో అయితే మొత్తం స్టోన్స్ కూడా ఇచ్చేసారనమాట. స్టోన్స్ కూడా ఇక్కడ డ్యామేజ్ ఊడిపోయినట్టు అయితే ఇక్కడ ఏం లేదండి. చూడండి ఎంత నీట్గా ఇచ్చేసారో. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి. వర్క్ అయితే హెవీగా కావాలి మాకు, అండర్ బడ్జెట్లో కావాలనుకుంటే మాత్రం ఇలాంటి బ్లౌజ్ అయితే పర్చేజ్ చేసుకోండి. 700 or 800లో ఇంత మంచి బ్లౌజ్ వస్తుంటే ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, మీకు నచ్చిన కలర్ అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ చూడండి వర్క్ అయితే మొత్తం అయితే ఇలా వచ్చేసింది. ఇక్కడ పల్ వర్క్ కూడా ఉంది, అక్కడక్కడ పల్స్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి వర్క్ అయితే. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇలానే ఇచ్చేసారు చూడండి, ఇలా ఉందన్నమాట. సూపర్గా ఉందండి. బ్యాక్ నెక్ కోసం కూడా వర్క్ అయితే ఎంత నీట్గా ఉందో, గ్రాండ్గా ఉంది, చాలా చాలా బాగుందండి. అండ్ చూడండి ఇలా ఉందన్నమాట. అండ్ మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. అండ్ దీంట్లో కూడా అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. బాగున్నాయో యూనిక్గా చాలా చాలా బాగుంది. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ కోసం అయితే ఇచ్చేసారు. సూపర్గా ఉందండి వర్క్ అయితే. అండ్ సెకండ్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగా అనిపించింది పిక్లో అయితే. వావ్, నిజంగా పిక్లో కన్నా రియాలిటీగానే బాగుంది చూడండి. ఎంత నీట్గా ఉంది, ఎంత యూనిక్గా ఉందో చూడండి. వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ దీంట్లో అయితే నాకు హైలైట్ అయితే పల్ వర్క్ అనిపించింది అండి. పల్స్ ఇలా రావడం, ఈ డిజైన్ అయితే చాలా యూనిక్గా అనిపించింది చూడండి. అండ్ మధ్యలో వచ్చి గ్రీన్ కుందన్స్ ఉన్నాయి, గోల్డ్ కుందన్స్ ఉన్నాయి. ఇట్లా వర్క్ కూడా ఇచ్చేసారు చూడండి. థ్రెడ్తోని గ్రీన్ థ్రెడ్ వర్క్ ఉంది, గోల్డ్ థ్రెడ్ వర్క్ ఉంది. అండ్ డిజైన్ అయితే యూనిక్గా అనిపిస్తుంది, చాలా బాగుందండి. చూడండి క్లోజప్లో కూడా ఒకసారి చూసేయండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ యాస్టీస్ ఇచ్చేసారు చూడండి. ఎక్కడ డ్యామేజ్ అలాంటివి అయితే ఏం కనిపించట్లేదు, చాలా బాగుందండి. అండ్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. మ్యాచింగ్ కావాలనుకున్నా మాత్రం ఈజీగా దొరుకుతుంది. అండ్ ఇది కూడా అండర్ బడ్జెట్లో అండి. ఇది కూడా 700 or 800 లోపే వచ్చేసింది. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇలా ఇచ్చేసారు, బాగుంది కదా. అండ్ చూడండి బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది. ఇది బ్యాక్ నెక్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. వర్క్ అయితే సూపర్గా ఉందండి. అండ్ జూమ్ అప్లో అయితే చూసేయండి. ఇది కూడా ప్రతి ఒక్కటి అయితే క్లియర్గా చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. రెండు బ్లౌజులు అయితే చాలా బాగున్నాయి, అండర్ బడ్జెట్లోనండి. నచ్చిన వాళ్ళు అయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను.